హాయ్ ఫ్రెండ్స్, మా చెట్టుకు సీతాఫలాలు ఉన్నాయి. తెంపడానికి అయితే నేను చెట్టు గోడెక్కుతానా చూడండి. మా చెట్టుకు సీతాఫలాలు ఉన్నాయి, ఇప్పుడైతే తెంపుతానా చూడండి. పైకి గోడ ఎక్కుతా. పైన సీతాఫలాలు చూపెట్టు, చూపెట్టు అక్కడ నుంచి చూపెట్టు సీతాఫలం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడు, ఇక్కడ చూపెట్టు. చూడండి ఫ్రెండ్స్, పండు ఇదైతే పండు పండింది ఫ్రెండ్స్. అయ్యో తొడిమి కనబడుతుందా? చూడండి ఫ్రెండ్స్, కావాలా మీకు? వీటిని అయితే కత్తెరకాయలు అంటారు ఫ్రెండ్స్. ఈ ఈ సీజన్లో వచ్చే వాటిని కత్తెరకాయలు అంటారు. ఇంకా చాలా ఉన్నాయి అక్కడ ఉన్నాయి పండు తెంపుతా. ఇక్కడ ఉందంటే నేను గడ్డ చూపెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా పండే పండ్లు న్యాచురల్. మా పల్లెటూరులో అయితే అన్ని పండ్లు దొరుకుతాయి ఫ్రెండ్స్, సిటీ వాళ్ళకంటే. చూడండి చితికిపోతుంది, కనబడుతుందా? ఇగో ఇక్కడ కూడా చితికింది, ఇగో ఇది కూడా పండే. చూడండి ఫ్రెండ్స్, వీటిని అయితే ఈ సీజన్లో వచ్చే వాటిని కత్తెర కాయలు అంటారు. కత్తెరకాయలు అంటారా అనరా చెప్పండి ఫ్రెండ్స్. కత్తెరకాయలు అంటారు ఫ్రెండ్స్ ఈ సీజన్లో వచ్చే వాటిని. ప్లీజ్ మా వీడియోకు లైక్ చేయండి. బాయ్ మళ్ళా.